నీ డబ్బు జాగ్రత్త అయితే లోపల పెడతా దీన్ని.
బాబు.
ప్రేక్షక మహాశయులారా, ఇప్పుడు కార్డులు ఇచ్చాడు. దయచేసి ఒకసారి మనం శివనామస్మరణ చేయాల. మనం వచ్చినది ఎక్కడ? మహానుభావుడు ఇక్కడ బుగ్గరామ.
బుగ్గరామేశ్వర స్వామి.
ఒక్కసారి ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఏదన్నా వినిపించడమే లేదు, ఇదేనా మన భక్తి? ఒకసారి ఓం నమ శివాయ
ఓం నమ శివాయ.
అని ఎప్పుడు గుర్తు పెట్టుకోండి. మళ్ళా లైన్లోకి రా.
బాబు, రాత్రనక పగలనక, పగలనక రాత్రనక కష్టపడి కష్టపడి నా కాళ్ళ కష్టంతో కట్టించాను బాబు ఈ మిద్దె.
ఎవరైనా చేతులతో సంపాదిస్తారు, కష్టపడతారు. ఇది కాళ్ళు లేపి సంపాదించింది
బాబు. సరిగమప తరిగిట అలా సంగీతం చేస్తూ
సామాన్లు. ఆహా,
సోమాదులపల్లి మత్తయ్య గారు నాకు మామ అవుతారు. ఆయన నన్ను నా కళ్ళు మించి నాకు 100 రూపాయలు బహుకరించారు. వారికి వారి కుటుంబానికి శ్రీ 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 బుగ్గరామేశ్వర స్వామి ఆశీర్వాదం ఎల్లవారు మనస్ఫూర్తిగా
ఉండాలని నేను కూడా ప్రార్థిస్తున్నా. మద్దయ్య, నీ చిన్న జాగ్రత్తనే చూసుకుంటా. నీ డబ్బులు పోనీ అని అమ్మ ఇలా ఏమన్నా కానీ తగ్గేదేలే. లోపలికి పోతలేదు.
ఇలా కాళ్ళ కష్టంతో సంపాదించారు బాబు.
అదే ఎవరైనా చేతులతో సంపాదిస్తారు కానీ కాళ్ళతో సంపాదించి కానీ పోతే నేను మళ్ళా తెచ్చుకోను. ఇది కాళ్ళతో సంపాదించిందట.
అంటే భరతనాట్యం చేసి సంపాదించాను అంటున్నా.
ఓహో, భరతనాట్యం చేసి సంపాదించావా?
ఇలా భంగిమ నా భంగిమ చూసా,
వద్దు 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 వద్దులేదమ్మా. పాపం
ఎప్పుడో చూపించాను విశ్వరూపం, అందుకే నెత్తికి బొట్టొచ్చింది.
అందుకే కళ్ళు అస్సలు కళ్ళు మూస్తలేడు.
మూస్తే నేను ఎప్పుడు చూపిస్తానా ఎప్పుడు చూపిస్తానా అని.
సరే కానీ అదంతా వదిలి, ఈరోజు శివరాత్రి తేరు సందర్భంగా హైదరాబాద్ నుంచి వచ్చిన డబ్బు ఖర్చు పెట్టాలనుకున్నాం.
ఓహో,
అయినా మనం సంపాదించి ఎంత పెట్టుకోపోతాము? ప్రపంచంలో ఎవ్వరు వెంట పెట్టుకోపోలేదు. కనుక నాకు మూడు వచ్చినప్పుడే డబ్బు ఖర్చు పెడతా, నీకు దానం చేస్తా. వచ్చింది వచ్చింది, ఏదో వస్తుంది. ఓ 50 రూపాయలు తీసుకోలేదు తప్ప.
వద్దు బాబు వద్దు.
ఎందుకు?
పరుల సొమ్ము పాపిష్టి లాంటిది. మేము అసలు పరుల సొమ్ము ముట్టుకునే ముట్టుకోం. మాది చాలా నిజాయితీ వంశం,
అమ్మా, అంత నిజాయితీ.
చాలా నిజాయితీ వంశం.
సరే, నీ వంశం ఏమన్నా ఉండని, నా వంశం కూడా ఎప్పుడు ఖర్చు పెట్టాం కానీ మూడు వచ్చినప్పుడే పెడతాం. కనుక 50 రూపాయలు నీకు ఇస్తా, తీసుకోవాల్సిందే.
వద్దు బాబు వద్దు, వద్దు బాబు వద్దు.
వద్దనడానికి వీలు, వద్దనడానికి వీల్లేదు. నేను ఇస్తున్నా ఇస్తున్నప్పుడు తీసుకో.
చాలా మొహమాట పెట్టేస్తున్నావు బాబు.
అమ్మ, ఎంత పెట్టుకోపోతావు
బాబు గారు, మా అమ్మ ఏమని తెలుసా?
ఏమని
అమ్మ అమ్మ మన ఇంటికి ఎవరైనా వచ్చి ఒక రూపాయి ఇస్తే వారికి రూపాయికి రూపాయి 2 రూపాయలు కలిపిచ్చేసేయమని. ఇదిగో నువ్వు ఎంత ఇచ్చావు? 50 ఇచ్చావు. ఇదిగో నీ 50కి 50, ఇదిగో నువ్వు ఇచ్చిన 50, ఇదిగో నా 50 తీసుకో.
ఇది నమ్మేదేనా?
మేము అసలు పరవశం ముట్టుకోము, అసలు ఆశించము.
మరి ఇంత నిజాయితీ ఉంటే మీరు ఎట్లా బతుకుతారు?
మా వంశమే నిజాయితీ వంశం.
ఎట్లా బతుకుతారు మీరు? అదే కానీ నేను ఏం వ్యాపారం చేయకుండా 50కి 50 లాభం ఉంది. నా ఖాత్రి నీ బోర్డుగా బలుంది. 100 రూపాయలు తీసుకో.
వద్దు బాబు,
50 100 ప్లీజ్.
వద్దు బాబు, వద్దు. అస్సలు మా అమ్మ నన్ను ఇంట్లో కూడా
నేను ఇస్తున్నాను.
చాలా మొహమాట పెట్టేస్తున్నావు బాబు. అసలు మా అమ్మాయి తెలుసు నన్ను ఇంట్లో కూడా రానియదు. ఇగో నువ్వు 100 ఇచ్చావు కదా, నీ 100కు 100.
నక్క దగ్గర
ఇగో పడు బాబు, నీ 200 నువ్వు తీసుకో. వద్దు, అవసరం లేదు. మేము అసలు పరవశం అసలు ముట్టుకునే ముట్టుకోం.
800 తీసుకో.
వద్దు బాబు,
వద్దానంతే 50 50 100 800 అంటే లేదు, తీసుకోండి.
వద్దు బాబు, వద్దు బాబు, అసలు మేము పరవశం ఆశించాం, వద్దు.
నిజాయితీ పదాలు వస్తాయి. లక్కప్ప, ఏం జరిగింది ఇప్పుడు దాకా?
ఏం జరిగిందో నాకు నీకు గుర్తులేదా?
ఆహా,
అక్కడ దాకా వచ్చావు, రిక్షావానితో గొడవ పడ్డావు,
కరెక్టే కరెక్టే. ఆ తర్వాత ఏమైంది?
ముందరకు వచ్చేసావా, మా కడప మనం దాటావు. నాకు 50 రూపాయలు ఇచ్చిన గుర్తు మాత్రం ఉంది.
ఇచ్చిన గుర్తుందా?
ఉంది.
50.
నీకు 50కి 50 ఇచ్చా, అది గుర్తుందా?
గుర్తుంది గుర్తుంది. తర్వాత ఏమైంది?
తర్వాత నువ్వు 100 ఇచ్చావు,
అవును కరెక్టే, ఇది 100 ఇచ్చిన.
ఆ 100కు 100 కనిపించా, అది గుర్తుందా?
100కు 100 ఇచ్చిన. తర్వాత ఏమైంది?
అది నాకు గుర్తులేదు బాబు. మా అమ్మాయి అనేది, అమ్మా అసలే నీవు మతి మరుపు ఉండవు, బజారుకి వెళ్ళొస్తే ఎలా బ్రతుకుతావో ఏమో అనేది బాబు. అసలే నేను మతి మరుపు ఉండను, ఎలా బ్రతుకుతానో ఏమో.
50 ఇచ్చినప్పుడు ఏం లేదు, 100 ఇచ్చినప్పుడు ఏం లేదు, నా 800 పడితేనే దీనికి మత వరకు.
అది కాదు కానీ తప్ప నువ్వు బాగా గుర్తు తెచ్చుకో. మనకు మొట్టమొదటి స్వతంత్రం ఎప్పుడు వచ్చింది?
ఓ 1947లో వచ్చింది.
ఇది నీకు బాగా గుర్తేనా?
నాది సూపర్ మైండ్.
ఆ తర్వాత మన ప్రధానమంత్రి ఎవరు?
మొట్టమొదటి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు.
ఇది కూడా గుర్తుందా?
ఓ నాది సూపర్ మైండ్, నువ్వు ఎప్పుడు అడిగినా చెప్తా.
ఆ తర్వాత ఆయన కూతురు వచ్చింది ఎవరు?
శ్రీమతి ఇందిరాగాంధీ గారు.
ఇవన్నీ మనకు గుర్తున్నాయి.
నాది సూపర్ మైండ్,
నేను 800 ఇచ్చింది.
అది మాత్రం నొప్పి లేదు బాబు.
సరే కానీ లతమ్మా,
రాత్రనక పగలనక, పగలనక రాత్రనక కష్టపడి కష్టపడి నా కాళ్ళ కష్టంతో సంపాదించా.
అవును కాళ్ళతోనే సంపాదించిన, అందరు చేతులతో సంపాదిస్తారు, నువ్వు కాళ్ళతోనే సంపాదిస్తావు. సరే అది వదిలేసి కానీ ఇవి దూలాలా కట్టిలా?
నిండుగా ఉంటాను, దూరాలు వేయించాను.
అది ఎవరేయించారు?
అది బోరింగ్ మహేష్ వేయించాడు.
ఎవరైనా?
బోరింగ్ మహేష్ సోమేదపల్లె.
ఆయన బోరింగ్ కింద ఉంటది కానీ పైన పిలుస్తుందా?
లే రాడు పెద్దది ఆయన.
మరి అది ఎవరేయించారు?
అది భూషి వేయించాడు. ఈ భూషణాపురం స్వీట్ స్టాల్ భూషి, భూషణం భూషణం.
భూషణం. అమ్మ ఆయన లెక్కనే గట్టిగానే ఉంది.
మనకి పొట్టి ఉండి బాగా కర్రగా ఉంటాడు.
ఎలా తప్ప ఏమనుకోద్దు, అభ్యంతరం లేకుంటే నేను శంకర్లో నేను ఒకటి ఇస్తా
అబ్బా నాకేం అభ్యంతరం లేదు. లేదు బాబు, వెనకాల వేసుకోండి.
అంటే నేను వెనకేసేవాడిని అనుకుంటున్నాను.
అలా కాదు బాబు, అలా కాదు బాబు.
ఇక కాదు కానీ
సర్పంచ్ పెద్ద స్వామి గారు రోడ్లు విశాలంగా చేస్తున్నారు, మీరు ఎవరైనా గదులు కట్టిస్తే వెనకాల కట్టించుకోని చెప్పారు బాబు.
అట్లా కాదు, ముందు కాలైనప్పుడే చెప్పు చేసి సరే కానీ తప్ప ఈ చిన్న గది ఎవరిదే?
అది మా చిన్నమ్మాయి చిత్రది.
అమ్మాయి చూస్తే చిన్నది, ద్వారం ఏమో పెద్దది.
ఎదిగే పిల్ల కదా బాబు, విశాలంగా కట్టించా.
కొంచెం జరుగు. అబ్బా ఏమో వాసన వస్తుంది ఆ గది ఎవరి గది?
ఆ గది వాడకంలో లేదు.
ఏమి
లక్ష్మణరావు గారు మోజునున్నాళ్ళు బూజు దులిపారు. ఆయనకు నరాలు లూజ్ అయిపోయి బూజు మిగిల్చి వెళ్ళిపోయారు.
అప్పటి నుంచి వాడడం లేదా?
అస్సలు వాడకంలో లేనే లేదు. నువ్వు వెళ్ళొద్దు. వాసన.
అట్లయితే కాదు కానీ మా హుషేనాపురం మాసం గాడు ఉన్నాడు.
ఎవరు సందగేటు మాసం? ఓ పొట్టివాడు బూజులో ఇరుక్కుపోతాడేమో బాబు.
తప్ప వాడు పొట్టి ఉంటాడు కానీ వాడి కర్ర చాలా పెద్దది.
ఓహో,
వాడు సత్యనారాయణ మొదలు పెడితే ఇక వద్దన దాకా దొరుకుతూనే ఉంటాడు.
మానేమో.
ఇగో కర్ర పని చేయలేదనుకో, గడ్డం ఉంది, గడ్డంతో కూడా
ఓ గడ్డంతో కూడా శుభ్రం చేస్తారా?
కొడతావా? సరే ఇక్కడ తల తలకు కూడా జిగేర్న మెరిసిపోతుంది. ఆ గది ఎవరిది?
అది మా పెద్దమ్మాయి చింతామణి.
అందుకే వన్ బై ట్రాఫిక్ లో ఉంది లతప్ప.
అవును బాబు,
లతప్ప, లోపల ఏదో టక్టకమని శబ్దం అవుతుంది ఏంటి?
అమ్మాయి సంగీతం సాధన చేస్తుంది బాబు.
ఆ వాయించేవాడిని కాస్త మెల్లగా వాయించమను, పెట్టెలో రీల్స్ దెబ్బతింటుంది.
బాబుగారు, బాబుగారు ఎంతమంది వాయించినా వాళ్ళ చేతులు కాళ్ళు నయ్యాల్సిందే కానీ మా పెట్టె అర్రగదు.
ప్రపంచంలో తెలుసుకోవాల్సిన గొప్ప సత్యం, వాయించే వాడికే కాళ్ళు చేతులు నొప్పి పుడతాయి కానీ వీళ్ళ పెట్టెకు మాత్రం ఏమీ కాదు. జన్మనే లేదు. సరే కానీ అమ్మాయిని పిలువు.
ఉందా?
అదేంటి? అదేంటి
చుట్టపీక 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 చుట్టపీక.
చుట్టబిక? నాకు చుట్టభ్యాసం లేదు. నీకు ఒక రూపాయి ఇస్తా.
ఏం బాబు అట్లా లాగుతున్నావు? ఏం అలా లాగుతున్నావు?
నడుమ గాడి ఉంటే రెండు అనుకుంటున్నాడు అతను.
ఓహో, మానాయనే మానాయనే మానాయనే.
ఇది ఒకటేనా రెండా అని. ఒకటే. ఎందుకైనా మంచిది, జాగ్రత్త చూసుకోవాలి. ఎందుకంటే డబ్బులు మామూలుగా ఊరికే రావు. ఆయన గుండోడు చెప్తుంటాడు ఇంగ్లీష్లో, అందరికీ డబ్బులు ఊరికే రావాలి.
ఏం బాబు ఏమి ఇచ్చావని అలా చూసుకుంటున్నావు? బాబు గారు నాకు ఏమి ఇచ్చావని అలా చూస్తున్నా?
నువ్వు రూపాయి ఇచ్చాను కదా,
ఏది ఏది ఉంటే నా చేతిలో ఉండాలిగా, ఏది ఉంటే చేతిలో ఉండాలి కదా, ఏది ఎత్తమంటావా?
ఏలేదా? ఆ పని కానీ నీకు ఇచ్చినట్టే గుర్తు.
అరే ఇస్తే నా చేతిలో ఉండాలి కదా.
దీని మధ్య మార్పు నాకు కూడా వచ్చినట్టు. ఏమో ఈ మధ్య మతి మార్పులు ఎక్కువనే వస్తున్నాయా నాకా దీనికి? సరేలా తప్ప నీకు మామూలుగా ఇస్తే గుర్తుండదు,
ఆహా, అబ్బా
ఎవరికైనా నొప్పి తగిలితేనే గుర్తుంటుంది,
అబ్బా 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 అబ్బా.
ఎప్పుడు గుర్తుంటాయి.
ఏం బాబు అలా ఎదిరిస్తున్నావు?
దీన్ని కొంచెం స్టార్టింగ్ ట్రబుల్.
ఒరే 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 ఒరే, మీ నాయన పెన్నులో పిండంగా పిండంగా రెండు సుక్కలైనా కాలేదు, నీ పెన్నులో ఒక్క సుక్క కూడా కారట్లేదు కదరా బాబు.
నా పెన్నుని ఇన్సల్ట్ చేయండి. దీనికి స్టార్టింగ్ ట్రబుల్ ఉంటది కానీ రాయడం మొదలు పెడితే ఇంకా పేపర్ సినగాల్సిందే.
ఏంటి నైనా రాస్తున్నారు?
శ్రీరామ కోటి.
ఆహాహా, వేశ్య మందిరంలో కూడా ఏమి భక్తి, ఏమి భక్తి, ఏమి భక్తి.
తప్ప ఉద్దేశం మంచిదైండాలి కానీ ప్రదేశం ఏదైతే ఏమి. ఇంతకుముందు మా అయ్య రాసేవాడు, ఆయన వదిలేశాడు, నేను మొదలు పెట్టాను.
ఓహో, మహానాయన మహానాయన.
మీ ఇంటికి ఏమన్నా ఎచ్చాలు కావాలంటే చెప్పు.
రాసుకోండి రాసుకోండి రాసుకోండి.
ఏం ఇద్దాం, ఏమైతుంది? మస్తు ఉంది మనకు వ్యాపారంలో.
1 రూపాయి కుంకుమ,
నేను ఎంత చెప్తున్నా, ఇది ఎంత చెప్తుందో అనుకున్నా. రూపాయలంట. ఒక్క రూపాయ కుంకుమ సాంప్రదాయం అది
కుంకుమ, 2 రూపాయల పసుపు.
సరిపోతుందా?
సర్దుకుందాం.
2 రూపాయలు నాకు పంపాలంటే 2 రూపాయలు.
5 రూపాయల ఒక్కలు.
మీరు సాంప్రదాయంగా వస్తున్నారు.
మాది నేను ముందు నిండు ముత్తైదును కదా.
పసుపు కుంకుమ సరిపోతాయా?
సర్దుకుంటాం సర్దుకుంటాం.
ఇంకా కొంచెం ఎక్కువ
రాసుకో రాసుకో. పిస్తా బస్తన్నరా, 5 బస్తాల బాదం పప్పు, 10 డబ్బాల నెయ్యి, 10 డబ్బాల డాల్డా. వేసలకు వెచ్చాలు తేవాలంటే వీడి వల్ల ఏమవుతుంది? వీడి బాబు వల్లే కాలేదు. ఏం ఆగిపోయింది చెయ్యి
ఈ ఉండ బస్తాలు బస్తాలు చెప్తుంటే నా చెయ్యి కేజీలు కేజీలే నాకు. నేను పంపించగా మొత్తం పాకం బట్టి పంపిస్తాను. సరే తప్ప
బాబు గారు ఉందా?
అన్నీ నువ్వు అన్నీ అట్లనే అడుగుతావు. ఉందా అంటే నేను ఎందుకు వస్తాను వీడికి?
నల్లమందు నల్లమందు
నల్లమంద మాకు లేదు, అది సీక్రెట్ బిజినెస్.
ఓహో,
మా అత్త వరకు ఉంది. ఇగో ఇంత పంపనా?
బాబు పూటకు తొలన్నారు చొప్పున వేసుకొని మెట్ల దగ్గర పడుకుంటే ఎక్కేవారు ఎక్కుతుంటారు, దిగేవారు దిగుతుంటారు, ఎక్కేవారు ఎక్కుతుంటారు, దిగే నా మేడమెట్లు
ఎక్కడ? అమ్మో మేడం ఎట్లయితే పర్వాలేదు కానీ ఇంత పంపమంటావా?
లేదు బాబు, నీ సైజును బట్టి నా సంచి సాగుతుంది నాయన, ఈ మోస్తారు పంపించు.
అంటే మేము ఎంత పెడితే అంత సాగుతుందా?
నా సంచి సాగుతూనే ఉంటుంది.
మూడు సంచులు కదా. సరేలే తప్ప పంపిస్తారు. ఇగో మన కింద ఏమో చేయి పెడుతుంది. అబ్బా ఏంది
ఏంది కరెంట్ షాక్ కొట్టినట్టుంది?
దీన్ని ఎక్కువ టచ్ చేయద్దు. ఇది లాక్డౌన్ లో 4 సంవత్సరాలు వాడలేదు. అగో జాగ్రత్త చూసుకోవాలి. ఇది మా పెద్దోడిది బీగం చేతులు.
ఓహో, అందుకే
ఆ బీగం చేతులు ఇవి మా పెద్దోడి తాళం చేవి.
ఆహా,
ఇగో ఇది మా చిన్నోడిది.
అందుకే చిన్నగా ఉంది బాబు.
లోపల నాకుంది తీయాలా?
వద్దు నాయన, జనాలు నడుచుకుంటారు.
అవసరమైనప్పుడు చెప్పు, కావాలంటే ఇస్తా.
బాబు గారు, మీరు వ్యాపారస్తులే, మేము వ్యాపారస్తులు.
కానీ మనం వాడే పనిముట్లే తేడా ఉంటాయి తప్ప.
ఎట్లా ఉంటాయి?
మాకు ఒక త్రాసు ఉంటది తక్కెడ, దానికి రెండు సిప్పులు.
ఓహో, ఆహా, ఓహో, ఆహా.
మీకు ఒక మంచం ఉంటది, దాని మీద రెండు దిండ్లు ఉంటాయి.
నువ్వు మంచం అంటే గుర్తొస్తుంది బాబు. నా మంచం మీద ఎంతమంది ఎక్కినా కిర్రమని సప్పుడు మాత్రం రాదు బాబు.
అంతేనా?
అవును.
అది మంచం ఫలితమే కాదు, దాన్ని చెక్కిన ఆశారి
ఆ వెంకటరాముడు ఆచార్య గారు చెక్కారు ఆయన.
ఆయన భాష ఉంది, ఆ భాష ఫలితం తప్ప.
ఓ,
ప్రపంచంలో ఏ వ్యాపారానికైనా నష్టం వస్తుంది, కానీ మీ వ్యాపారానికి నష్టమే రాదు.
ఎలా?
ఎలా అంటే మీ వ్యాపారము పెట్టుబడి లేదు, మీ వ్యాపారానికి పెట్టుబడి లేదు, లగేజీ ఖర్చులు లేవు, సేల్ ట్యాక్స్ లేదు, ఆదాయము పన్ను లేదు, ఆదివారం సెలవు లేదు, అరిగిపోదు తరుగు రాదు, అరిగిపోదు తరుగు రాదు, నిత్య కళ్యాణము పచ్చదోరణము.
చాలా చక్కటి మాట చెప్పారు బాబు. మీ వ్యాపారంలో సరుకు తీసుకుంటారు, సొమ్ము ఇస్తారు. మా వ్యాపారం అలా కాదు, సొమ్ము తీసుకుంటాం, సరుకు మా దగ్గరే ఉంటది.
అమ్మా, అవునవును.
ఓ ఓ బాబు గారు, మా అమ్మ ఈ విషయంలో సస్యం మీరే ఒప్పుకుంటలేదు బాబు.
ఏమైంది?
బాబు గారు కొద్దిగా నల్లగా ఉన్నాడు అంటుంది.
ఇట నలుపనిందా తప్ప? ఏడు కొండల మీది వెంకన్న నలుపు, కాకి నలుపు, కందెన నలుపు, చింతామణి కంటి కాటుక నలుపు, ఇంకు శిరా నలుపు, ఇన పెట్టె నలుపు, మా అంగడిలోని పాత చింత పండు నలుపు, కాలిన కట్టె నలుపు, మినుప రొట్టె నలుపు, కాలిన కట్టె నలుపు, మినుప రొట్టె నలుపు, అంత నలుపులోన నాదెంత నలుపు నలుపు నలుపు. లతప్ప, అందరూ ఎర్ర వాళ్ళనే చూసుకుంటే మా నల్ల వాళ్ళ గతి ఏం కావాలి? నల్ల రేగడిలో మాత్రం తెల్లదొడ్డలు పండవు.
పండుతాయి బాబు, పండుతాయి పండుతాయి పండుతాయి.
అంటున్నావా?
బాబు గారు, మా అమ్మాయి ఈ విషయంలో సస్యమీర ఒప్పుకుంటలేదు బాబు.
ఏంది?
ఆ రంగనాయకి ఇల్లు ఇడిచి మన ఇంటికి వస్తారా అంటుంది బాబు మా అమ్మాయి.
దాని ఇంటికి వెళ్ళడం తప్పేనా?
తప్ప తప్పున్నారా?
దాని గుమ్మం తొక్కినట్లు తెలిస్తే కాండ్రించి కలాపలాగా ఉమ్మి
మళ్ళొకసారి ఉంది, మళ్ళొకసారి ఉంది, మళ్ళొకసారి ఉంది.
అబ్బా ఎన్నిసార్లే.
2 సార్ల కన్నా ఎక్కువ చేత కాస్తలేవు నువ్వు. ఎందుకు మా అమ్మాయి? మొన్న మా అమ్మాయి మిమ్మల్ని మేజవారి కచేరీలో చూసిందంట బాబు. సరసకు వేలాయరా స్వామి, వేలాయరా సరసకు వేలాయే త్యాగెల చేసేవు, సరసకు వేలాయే త్యాగెల చేసేవు, సరసకు వేలాయరా.
గోల్డెన్ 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 పడిపోతావే. అన్ని దీనికి పైకెత్తి చూపోయాలనే ఉంటుంది నాకు తెలుసా. అది కాదు కానీ అది పనిచేవనా
అదొక భంగిమ. అలా మా అమ్మాయి మిమ్మల్ని చూసినప్పటి నుంచి పూల రంగడు పూల రంగడు పూల రంగడు అని మంచాన పడి ఎగిరెగిరి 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 పడుతుంది బాబు.
లతప్ప? ఇట్లా ఎగిరి ఇట్లనే పడుతుందా, ఇట్లా ఎగిరి సైడ్ పడుతుందా?
లేదు బాబు, ఇలా ఎగిరి ఇలాగే పడుతుంది.
అయితే మంచం కింద ఎవడనున్నాడు చూసావా?
నాకు తెలియకుండా నరపురుగు మా ఇంట్లోకి రాదు.
అయితే
అది నిన్ను చూసినప్పుడు
ఇదంతా నిజమా?
అవును. అవును,
ఏమో నా పర్సనాలిటీ అబ్బా. మా అమ్మ అనేది చిన్నప్పుడు, ఇంత అందంగా పుట్టినావు కదరా, నేను ఎవరు ఎత్తుకపోతారు అని.
అమ్మాయిని పిలు.
అత్త మీ అమ్మాయి నా మీద మోజు అని. అయినా అది జబ్బు ఏమన్నా ఉంటుందేమో డాక్టర్కి చూపి.
ఆ డాక్టర్ శంకర్ శర్మ దగ్గర తీసుకెళ్ళాను బాబు కర్నూలుకు.
శంకర్ శర్మ తప్ప అమ్మాయిలకు జబ్బు చేస్తే లేడీ డాక్టర్కు చూపియాలి కానీ మగవాళ్ళకు చూపిస్తే ఏమర్థమైంది?
అవును, మాకు లేడీ డాక్టర్లు అంటే భలే సిగ్గు, ఆడి డాక్టర్లు అంటే మాకు చాలా సిగ్గు.
ఏ అట్లనా? చూపించుకోరా, మగవాళ్ళకే చూపించుకుంటారా?
ఆహా, మా శంకర్ శర్మ డాక్టర్ చాలా మంచివాడు,
అబ్బా ఎందుకంత మంచితనము?
అస్సలు ఫీజే తీసుకోడు, అస్సలు ఫీజే తీసుకోడు.
మళ్ళీ చెప్పు. మ్యాప్ చూస్తాడు కదా, ఇంకా ఫీజు ఎందుకు తీసుకుంటాడు? ఈ అమ్మాయి ఎందుకు పోతున్నారు శంకర్ శర్మ కాడికంటే అదే సంగతి.
మామగారు, మా అమ్మాయిని 20 సంవత్సరాలు మొగుడు ముఖం తెలియకుండా పెంచాను. ఎలా చూసుకుంటావో ఏం చేసుకుంటావో నాయన.
తప్ప
కాకినాడ వాస్తవులు కాంట్రాక్టరు డ్రామా కాంట్రాక్టర్ దుర్గా ప్రసాద్. 31 రూపాయలు.
కాకినాడ వాస్తవ్యులు కంట్రాక్టర్ గారు దుర్గా ప్రసాద్ గారు 1 2 3.
31.
కాకినాడ కాంట్రాక్టర్ దుర్గా ప్రసాద్ గారు నన్ను నా కలను ఇచ్చి,
ఆయన ఇంకో పేరు చెప్పాడు. ఏం పేరు? చౌదరి. చౌదరి.
చౌదరి గారు నన్ను నా కలను ఇచ్చి నాకు 30 రూపాయలు బహుకరించారు.
దర్వేష్.
వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలి.
ఆయురారోగ్యాలు వస్తుంది.
ఇంకా మళ్ళీ వచ్చే సంవత్సరం అనుకున్నప్పుడు 30కి 300 ఇవ్వాలి కంట్రాక్టర్ గారికి చెప్తున్నా. ఏమైనా వస్తున్నావా?
అమ్మాయిని పిలువు. నేను పిల్లను.
ఏందిరా తప్ప తింటున్నావు?
గడ్డ గడ్డి గడ్డి.
ఏమే తింటున్నావు?
లొట్ట లొట్ట లొట్ట
లొట్టే కాదు, రొట్టే అంటారు.
లొట్టే
అయ్యో స్వామి గారు అన్నారు, ఈ ఉండకుండా తెలుగు సరిగ్గా రాదనుకుంటున్నాడు. నేను చెప్పేది బాగా విను. రొట్టే.
లొట్టే.
లొట్టే.
కాదులే తప్ప బాగా రొట్టె.
లొట్టే.
రొట్టె.
లొట్టే.
రొట్టె.
లొట్టే.
లొట్టె అను.
మల్లను.
లొట్టె.
మల్లను.
లొట్టె.
మల్లను.
లొట్టె.
లొట్టే కాదురా ముండా కొడుక, రొట్టె.
దీనితో సహవాసం చేస్తే నాకుండేది కూడా పోయేటాడు.
బాబు గారు, మా అమ్మాయిని 20 సంవత్సరాలు మొగోడు మొఖం తెలియకుండా పెంచాను బాబు. ఎలా చూసుకుంటావో ఏం చేసుకుంటావో నాయన.
అయ్యో, అందరు ఎట్లా చూసుకుంటారో నేను అట్లనే చూసుకుంటాను.
బాబు గారు, మా అమ్మాయి మన్మథ మలక.
అమ్మాయి మన్మథ మలక, కానీ అమ్మ మాత్రమే మార్కాపురం పలక.
బాబు గారు, మా అమ్మాయి మల్లె తీగ.
నువ్వు మాత్రం కరెంటు తీగవే.
బాబు గారు, మా అమ్మాయి అయస్కాంతం.
నువ్వు మాత్రం సూర్యకాంతం.
అమ్మాయి మణి రావే రావే, కలవరించావు కదమ్మా, కలవరించావు కదమ్మా. అమ్మా, పూల రంగడు పూల కలవరించావు కదా.